Hello, welcome to my channel. నేను మీ లతాని. ఈరోజు మన ఛానల్లో సింపుల్ మెథడ్తో చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను.
ఇది బంగారు తీగ 2 కేజీల చేపలండి. దీంట్లో సగం చేపలు ఫ్రైకి, సగము తలకాయ తోక 4 ముక్కలు పులుసు చేస్తున్నాను. ఈ తలకాయ పులుసులో వేయాలి. ఇది మా ఇంట్లో తలకాయకి పోటీ పడి తింటారు. తలకాయ అంటే పిల్లలకి అందరికీ ఇష్టమే. ఒక్క తలకాయ పెద్ద ముక్కలు వచ్చినాయి. ఇలా ముక్కలు వేసుకుంటే బాగుంటుంది. పెద్ద పెద్ద ముక్కలు, రౌండ్ ముక్కలు అయితే ఫ్రైకి పులుసుకు టేస్ట్గా ఉంటుంది. ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, మెంతులు అర స్పూను, ధనియాలు 2 స్పూను మొత్తం ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. పెద్ద సైజు ఆనియన్ ఒకటి, వెల్లుల్లి రెబ్బలు, ఇవి కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ధనియాలు ఇవన్నీ మిక్సీ పట్టేసాను. దీంట్లోనే వెల్లుల్లిపాయలు, ఆనియను మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి.
మిక్సీ పట్టుకున్న పేస్ట్,
ఒక పిరికెడు కన్నా కొంచెం ఎక్కువ చింతపండు నానబెట్టుకోవాలి. మామిడికాయ కూడా వేస్తాం కాబట్టి పులుపు సరిపోతుంది. ఉప్పు, పసుపు, మిరప్పొడి చేపలకు ముందుగా అన్నిటికీ పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ వదిలేయాలి.
చేపల పులుసుకు ఆయిల్ ఎక్కువగానే పడుతుంది.
ఈ మసాలా పేస్ట్ ఇందులో వేసుకోవాలి.
ఈ ఆనియన్ మసాలా పేస్ట్ అంతా బాగా ఫ్రై అయిపోవాలి. చూడండి, ఆయిల్ బాగా పైకి వచ్చింది.
ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. సన్నగా కోసుకున్న 2 టమాటాలు, 2 స్పూన్లు మిరప్పొడి వేసుకున్నాము. ఇంతకుముందు ఒక స్పూన్ వేసుకున్నాము. హాఫ్ స్పూన్ పసుపు పొడి ఇంతకుముందు వేసాము. ఇంకొక హాఫ్ స్పూను పసుపు పొడి, టేస్ట్కి తగినంత సాల్ట్. మసాలా అంతా బాగా ఫ్రై అయింది చూడండి. మసాలా ఫ్రై అయితేనే బాగా టేస్ట్గా ఉంటుంది చేపల పులుసు. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుంటున్నాను. పులుసు బాగా కొంచెంసేపు ఉడకనివ్వాలి. ఉడికినాక చేపలు వేసుకున్నాం. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పచ్చి కరివేపాకు చాలా టేస్ట్గా ఉంటుంది. పులుసు ఉడికేటప్పుడు వేసుకోవాలి. చేపల కూరలో కొంచెం వాటర్ వేసుకోవాలి.
స్టేజీలో పులుసు ఉడికేటప్పుడే పులుపు కావాలన్నా కారం కావాలన్నా చూసుకొని వేసుకోవాలి.
చెక్క, లవంగాలు, యాలక్కాయలు, 2 మిరియాలు మొత్తం మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు చేపలు వేసుకోవాలి. ఒక్కొక్క చేప ఒక్కొక్క చేప చిన్నగా అలా వేసుకోవాలి.
చేప వేసుకున్న తర్వాత గరిటెతో కలపకూడదు, చేపలు మెత్తపడిపోతాయి.
చిన్నగా అలా ఒకసారి అనేసేయాలంటే. ఇప్పుడు మామిడికాయ ముక్కలు, అవే ఉడికిపోతాయి, అన్నీ మెత్తగా అయిపోతాయి. దీన్ని ఇలా క్లాత్ పట్టుకొని గుడ్డతో ఇలా గెంటితో తిప్పకూడదు. చూడండి, బాగా ఉడికింది. ఇంకొక 2-3 నిమిషాలు అయితే ఉడికిపోతుంది. చేప బాగా ఉడికి ఆయిల్ కూడా పక్కకు వచ్చింది చూడండి. ఇప్పుడు ఇందాక మసాలా చెప్పాముగా, చెక్క, లవంగాలు, మిరియాలు, ఈ పొడి వేసుకున్నాం. పొడి వేసుకున్నాక గ్యాస్ ఆఫ్ చేసేయడం.
ఈ మెథడ్తో చేపల పులుసు చేసుకున్నారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వేడిగా తినడం కంటే చల్లారినాక తింటే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ చేపల పులుసు. మీరు ఈ చేపల పులుసు చేసుకోండి. మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే వీడియోలన్నీ మీకు వస్తుంది. Bye friends.